అక్క, మళ్ళీ షిలోహు మందిరయాత్రకు సిద్ధమవుతున్నావా? ప్రతి సంవత్సరం జరిగేది ఇదే కదా. నీ మొహంలో సంతోషం, ఆనందం ఎక్కడుంది? విచారమే తప్ప.
ఆనందం బయట కనిపించకపోయినా నాలో ఆశ ఇంకా బ్రతికే ఉంది పెనిన్నా.
సంవత్సరాలు సంవత్సరాలు గడిచాయి, అయినా దేవుడిని ప్రార్థన ఆలకిస్తున్నాడంటావా, వింటున్నాడంటావా?
దేవుడు ఆలస్యం చేస్తాడేమో కానీ అలక్ష్యం మాత్రం చేయడు.
<laughs> నా గుడారం చూడు, నా పిల్లలతో నిండి ఉన్నది. నా కుమారులు, నా కుమార్తెలు, ఎల్కానాకు వారసులు. నీకేముంది? గొడ్రాలన్న నింద తప్ప.
దేవునిపై ఆధారపడే హృదయం ఉంది.
హృదయమా? నీ హృదయం నీ కడుపు తీపి తీరుస్తుందా, నీ వంశాన్ని పెంచుతుందా?
కాదు, కానీ దేవుని కృపను ఆకర్షిస్తుంది.
ప్రార్థన. నీ బలహీనత నాకు అసమర్థతగా కనిపిస్తుందక్క.
మౌనం బలహీనత కాదు, అది దేవునితో మాట్లాడే భాష.
అవునా అక్క? నేను ఆయన చాలాసార్లు గమనించాను, నీ పెదవులతో మాట్లాడతావు కానీ నోటితో మాత్రం ఏమీ చెప్పవు. నువ్వేం మాట్లాడతావు? పిచ్చిదాగా నీలో నువ్వే మాట్లాడుకుంటూ ఉంటావు.
ప్రార్థన. ప్రభువా, నా చెల్లి అయిన పెనిన్నా నన్ను మాటలతో హింసిస్తుంది ప్రభువా. తనతో నువ్వే మాట్లాడి సమాధానం కలిగచేయి ప్రభువా.
అక్క అక్క నువ్వు ఏం మాట్లాడుతున్నావు నాకే వినిపించట్లేదు. దేవుడికి ఎలా వినిపిస్తుంది నీ ప్రార్థన, నీ ఆలక, నీ మొరలు?
విరిగిన హృదయపు శబ్దం ఆయనకు స్పష్టంగా వినిపిస్తుంది.
నీకైనా దేవుడి పట్ల ఇంత నమ్మకం, విశ్వాసం ఏంటంటావు?
దేవుని యందు నిరీక్షణ తప్ప నాకు వేరొక ఆశ లేదు.
అయ్యో అక్క, భ్రమలో బ్రతికేస్తున్నావు పిచ్చినా అక్క. నీ భ్రమలో నువ్వు బ్రతికేలేమ్మా, నిన్నెవ్వరూ బాగుపరచలేరు.
ప్రభువా, నా మొరను ఆలకించే దేవుడు నా ప్రార్థన ఆలకించి నాకు ఒక మగబిడ్డను దయచేసిన ఎడల వానిని నీ సన్నిధిలో ప్రతిష్ఠిస్తాను ప్రభువా. ఆమేన్.